నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ప్రకృతి విధానంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న తూర్పుగోదావరి జిల్లా రైతు అనుభవాలు, పక్షులను తరిమి కొట్టేందుకు గుంటూరు రైతు చేస్తున్న వినూత్న ప్రయోగాలు, శ్రీకాకుళం జిల్లాలో కొబ్బరి తోటలను ఆశిస్తున్న చీడపీడల నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో పెరటి పంటల సాగు విశేషాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఓ పక్క సొంతంగా వ్యాపారం చేసుకుంటున్న తోటి రైతుల స్ఫూర్తితో వ్యవసాయంపై మక్కువ పెంచుకున్నాడు. పంటలను పండించాలన్న కృత నిశ్చయంతో సాగు వైపు అడుగులు వేశాడు. అందరిలా మూస ధోరణులకు పోకుండా మార్కెట్లో డిమాండున్న పంటలను పండిద్దామనుకున్నాడు. అమెరికా, చైనా వంటి దేశాల్లో విరివిగా సాగయ్యే డ్రాగన్ పండ్లను స్థానికంగా పండించాలనే నిర్ణయానికి వచ్చాడు. పంట సాగు సరళిని తెలుసుకునేందుకు పక్క రాష్ట్రానికి వెళ్లి పూర్తి అవగాహనతో సాగు మొదలు పెట్టాడు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రైతు రామారావు. తనకున్న 2 ఎకరాల పొలంలో ప్రకృతి విధానాలను అనుసరిస్తూ డ్రాగన్ పండ్లను పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
తూర్పుగోదావరి జిల్లా తుని ప్రాంతానికి చెందిన పోలిశెట్టి రామారావు ఓ వ్యాపారి. వ్యాపారంలో లాభాలు ఉన్నా అందులో అంతగా సంతృప్తి లేకపోవడంతో వ్యవసాయంపై మక్కువ పెంచుకున్నాడు. అందరిలా ఒకే పంటలను పండించకుండా స్థానికంగా అందుబాటులో లేని, మార్కెట్లో డిమాండున్న పంటలను పండించాలన్న నిర్ణయానికి వచ్చాడు. దీంతో తనకున్న 2 ఎకరాల పొలంలో ఒకసారి నాటితే 3 ఏళ్ల నుంచి 25 ఏళ్ల వరకు ఏకధాటిగా ఫలసాయాన్ని అందించే డ్రాగన్ ఫ్రూట్ సాగును చేపట్టాడు. సత్ఫలితాలను సాధిస్తున్నాడు. డ్రాగన్ సాగు చేసే కంటే ముందు 6 అడుగుల ఎత్తులో చక్రాకారంలో సిమెంట్ స్తంభాలను ఏర్పాటు చేసుకున్నాడు ఈ రైతు. డ్రాగన్ ఫ్రూట్ నారు మొక్కలను సిమెంట్ స్తంభాల చుట్టూ 4-5 నాటుకున్నాడు. 3 నెలల్లో సిమెంట్ స్తంభాలకు నారు విస్తరిస్తుందని రైతు చెప్తున్నాడు. అప్పటి నుంచి ఒక్కొక్కటిగా ఫలసాయం అందివస్తుందంటున్నాడు. డ్రాగన్ పండ్ల సాగుతో పాటు అదే పొలంలో అంతర పంట సీతాఫలాన్ని పండిస్తున్నాడు రామారావు. ఈ మొక్కల ద్వారా పొలంలో ఎండవేడిమిని తగ్గించటంతో పాటు రైతుకు అదనపు ఆదాయం వస్తుందన్నాడు.
విస్తారంగా ఫలసాయాన్ని పొందేందుకు ఫిబ్రవరి నుంచి నవంబర్ మధ్యకాలంలో వచ్చే పూతను రైతులు ఎప్పటికప్పుడు తొలగించటం ఉత్తమమని ఈ సాగుదారు సూచిస్తున్నాడు. 9 నెలల్లో ఎకరాకు 4 నుంచి 10 టన్నుల డ్రాగన్ ఫ్రూట్స్ లభిస్తాయన్నాడు. పెద్ద ఎత్తున చీడపీడలు ఆశించకపోవటం ఈ పంట యొక్క ప్రత్యేకత అన్నాడు.
ఓ 2 ఎకరాల పొలం తీసుకున్నానండి ఇక్కడ. నా వ్యాపారం ఐరన్, సిమెంటు వ్యాపారాలండి. వ్యవసాయం చేయాలన్న ఉద్దేశంతో 2 ఎకరాల పొలం తీసుకుని అందులో డ్రాగన్ ఫ్రూట్ పెట్టానండి. అది నల్గొండ నుంచి తీసుకొచ్చానండి ప్లాంట్. అమెరికన్ బ్యూటీ అని ఈ ప్లాంట్ పేరండి ఇది. ఈ వెరైటీ ఎంచుకుని మంచి లాభాలు వచ్చే విధంగా ఉంటుందనేసి తెలుసుకునండి. మంచి టేస్ట్ ఉంటుందని తెలుసుకుని ఈ వెరైటీ పెట్టడం జరిగిందండి. ఇక్కడ నేను పెట్టిన ఏరియా అంతా కూడా వరి వ్యవసాయం అండి. ఇది ప్రత్యేకంగా పెట్టాం. ఇది మిగతా రైతులకు కూడా దీన్ని అందించాలన్న ఉద్దేశంతో ఈ పంట తీసుకొచ్చాండి. ఈ ఏరియాలో అయితే ఈ పంట ఎవరు పెట్టలేదు. మంచి లాభాలతో కూడుకున్నది, చీడపీడలు అది ఉండవండి దీనికి. అందువలన ఈ పంట ఎంచుకున్నాం. అలాగే ఇదంతా కూడా ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నామండి. ఇది ప్రకృతి వ్యవసాయం పద్ధతులే అవలంబించి ఆ పద్ధతిలోనే వ్యవసాయం చేస్తున్నామండి. అంటే భూమి సారం కోల్పోకుండా ఉండడం గురించి, పండులో నాణ్యత ఉండడం గురించి ఆ రకమైన విధానం ఎంచుకున్నామండి మేము. దీనికి దీనికి మధ్యలో సీతాఫలం NMK gold variety కూడా పెట్టామండి. అది కూడా ఒక అదనపు ఆదాయం కింద ఉంటుందని. ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుందండి క్రాప్. ఇది ఫస్ట్ ఇయర్ మేము వేసి ఫస్ట్ ఇయర్ అండి ఇది. ఈ సంవత్సరం కొంచెం మేము ఎంజాయ్ చేసే అంత వచ్చిందండి ఫ్రూట్. కమర్షియల్ క్రాప్ ఇంకా రాలేదు. నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయ్యి నవంబర్ వరకు కంటిన్యూ 45 డేస్కి ఒకసారి ఈ పంట వస్తుందండి. ప్రతి 45 రోజులకు ఒకసారి. ఆ రకంగా 9 నెలల పాటు కంటిన్యూగా ఉంటుందండి. ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాల వరకు ఈ ప్లాంట్ కంటిన్యూగా మనకి పంట ఎత్తనే ఉంటుందండి ఇది ఈ మొక్క. అందువలన ఈ రకం ఎంచుకున్నాం.
రసాయనిక ఎరువులు, పురుగుమందులు పంటకు వాడాల్సిన పని లేదని, గోమూత్రం, పేడతో పాటు వివిధ రకాల ఆకులతో తయారు చేసిన కషాయాలను సాగులో వినియోగిస్తే సరిపోతుందని అధికారులు తెలిపారు. ప్రకృతి విధానాల ద్వారా పంట ఎంతో నాణ్యంగా ఉంటుందని చెప్తున్నారు.
అలాగే ఎకరానికి వచ్చి మినిమం 4 టన్నులు 5 టన్నుల వరకు తీయొచ్చండి మూడో సంవత్సరం నుంచి. టన్ను వచ్చి 200, 150, 250 అలా అవసరాన్ని బట్టి కొంటుంటారు మార్కెట్లో ఉన్న పొజిషన్ బట్టి. అయితే బయట హోల్సేల్ మార్కెట్ వాళ్ళు అడిగారు కానివ్వండి, మనం వాళ్ళకి ఇవ్వడం కుదరక ఇక్కడ లోకల్ మార్కెట్ మీద ఆధారపడ్డాం మేము. ఈ పంట లేకపోవడం వలన వీళ్ళందరికీ ఇది అలవాటు చేయడం గురించి బయటికి ఇచ్చే అంత పంట కూడా కాదు, మాది 2 ఎకరాలే కాబట్టి లోకల్లో సరిపోద్దండి మాకు. అలాగే వచ్చే సంవత్సరం నుంచి దీని తాలూకా మొక్కలు అమ్మడం కానీ ఫ్రూట్ అమ్మడం కానీ జరుగుతుందండి. ఈ సంవత్సరానికి దీన్ని డెవలప్ చేసి పనిలోనే ఉన్నాం. మాకు వ్యవసాయ అధికారులు వచ్చి ప్రకృతి వ్యవసాయం నిమిత్తం చెల్లాయమ్మ గారు అనే మేడం గారు వచ్చి పాపం అన్నీ మాకు ఏ దశపర్ణి కషాయం ఎలా కలపాలి, అలాగే జీవామృతం గురించి ఇటువంటి మెలకువలన్నీ మాకు చెప్తూ ఎప్పటికప్పుడు సహకారాన్ని అందిస్తూ మా వ్యవసాయానికి తోడ్పాటుగా మాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారండి. ఇది మిగతా వ్యవసాయాలతో పోల్చుకుంటే అండి కొంచెం ఖర్చు ఎక్కువ అండి. దీనికి ఖర్చుతో కూడుకున్న వ్యవసాయం ఇది. ఎకరానికి వచ్చి 5-6 లక్షలు అవుద్దండి పెట్టుబడి. ఒక 500 పోల్స్ ఎకరానికి 1000-2000 ప్లాంట్లు పడతాయండి. ఆ రకంగా డ్రిప్పు ఇవన్నీ కలిపి ఒక 5-6 లక్షలు అవుతుంది ఖర్చు అండి. ఒక 3 సంవత్సరాల వరకు దీని మీద పెద్దగా పెట్టుబడి ఆదాయం అయితే రాదండి. మరి మూడో సంవత్సరం నుంచి ఈ పెట్టుబడులు తీసేయచ్చండి మూడో సంవత్సరం నుంచి.
ప్రకృతి వ్యవసాయం ద్వారాగే మన పోలిశెట్టి రామారావు గారు ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ టర్మ్ ఏం చేసామంటే ఘనజీవామృతం వేసాము. 2 ఎకరాలకు వచ్చేసి ఒక 800 కేజీల వరకు వేయడం జరిగింది. 800 కేజీలతో పాటుగా పెంటని కూడా కలిపేసి మొక్క మొదట్లో తవ్వేసి గుంటలా తవ్వేసి ఘనజీవామృతం ప్లస్ పెంట కలిపేసి వేయడం జరిగింది. అదేవిధంగా ఒక 15 రోజులు 20 రోజులు గ్యాప్ ఇచ్చాక జీవామృతం ఒక ట్యాంకులో ఒక 2000 లీటర్లు తయారు చేసి ఒక ట్యాంక్ ద్వారాగా 1 లీటర్ వరకు ఇవ్వటం జరిగింది సార్. అదేవిధంగా ఒక 25-30 డేస్ తర్వాత అమృత జలం కూడా అదేవిధంగా ట్యాంకులో 2000 లీటర్లు 2500 లీటర్ల వరకు తయారు చేసి మొక్కకి ట్రాక్టర్ ద్వారాగే పైపు ద్వారా ఇవ్వటం జరిగింది సార్. ఈ డ్రాగన్ ఫ్రూట్కి వచ్చేసి ఎక్కువ డిసీజ్ అయితే రావండి. ముందస్తు చర్యగా సీతాఫలం తర్వాత రక్షక పంట ఎర్ర పంట కింద మనకి బంతి అది వేసామండి. ఆ తర్వాత మనకి వేరుశనగ కూడా వేయటానికి ప్లాన్ చేసుకున్నాము.
ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుందండి. ఫిబ్రవరి నుంచి డిసెంబర్ వరకు ఈ కల్చర్ ఉంటుందండి. అలాగే దీనికి సేంద్రియ ఎరువులు తయారు చేయడం, కషాయాలు తయారు చేసుకోవడం, నెక్స్ట్ జీవామృతము ఇలా తయారు చేసి ఇవన్నీ చూసుకుంటానండి. ఇది చేయించి ఇక్కడ డైలీ లేబర్ ముగ్గురు నలుగురు లేబర్ వాళ్ళతో పని చేయించుకుంటానండి. ఇక్కడ ఉండి ఈ డ్రిప్ వాటర్ మెయింటెనెన్స్ చూసుకోవడం.
2 ఎకరాల్లో పంట సాగు కోసం 15 లక్షల వరకు పెట్టుబడి పెట్టానని రైతు తెలిపాడు. ప్రారంభ పెట్టుబడి మినహా సాగులో పెద్దగా ఖర్చులు ఉండవంటున్నారు. ప్రకృతి విధానాలే కావడంతో పంట నాణ్యంగా వస్తుందని, మార్కెట్లోనూ మంచి ధరకు అమ్ముడవుతుందని రైతు చెప్తున్నాడు.